బన్సల్ క్లాసెస్ అడ్మిషన్లు కర్నూలు లో ప్రారంభమయ్యాయని మేనేజింగ్ డైరెక్టర్ సమీర్ బన్సల్ తెలిపారు. కర్నూలు లోని శ్రీ లక్ష్మీ కళ్యాణ మండపంలో బన్సల్ క్లాసెస్ పై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సమీర్ బన్సల్ పాల్గొని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఐఐటీ, జేఈఈ, నీట్ పరీక్షలకు సంబంధించి ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నామో అదే తరహాలో కర్నూలులో శిక్షణ ఇస్తామని వారు తెలిపారు. కర్నూలులోని ప్రకాష్ నగర్లో తమ బ్రాంచ్ ఉందని విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు తెలిపారు. లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ తరగతుల త్వరలో ప్రారంభం కానున్నాయన్నారు.
Uh, first of all, myself Sameer Bansal, Managing Director, Bansal Classes Kota. I would like to thank all the public of Kurnool, especially parents and students. You know, have shown lot of trust, and especially a special thanks to uh, B S K sir, you know, Prakash Reddy sir, Manjunath Reddy sir, you know, for looking after the complete management part in Kurnool. And as far as the academic part is concerned, the complete academics which we are following there in Kota, the same methodology, the same pedagogy we are going to follow here in Kurnool, with the same kind of material, the same kind of D P P, the same kind of test paper, you know, the complete academics part. We are going to see that uh, uh, the same thing which we are following there in Kota, everything the same we are following here in Kurnool. So I hope in near future we will see very good result from Kurnool, you know, as far as J E E and as far as medical is concerned.
BANSAL CLASSES దాదాపుగా నైన్టీన్ ఎయిటీ వన్ ఎస్టాబ్లిష్ అయ్యి ఫార్టీ త్రీ ఇయర్స్ నుంచి కూడా మనకు ఫార్టీ త్రీ ఇయర్స్ నుంచి ఎంతోమంది ఐఐటియన్స్, డాక్టరేట్స్ మీన్స్ నీటియన్స్ని ఎంతోమందిని తీర్చిదిద్దింది కోటా నుంచి. అదేవిధంగా దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి ఈ ఎక్స్పాన్షన్ అనేది ఆల్ ఇండియా వైడ్గా, పాన్ ఇండియా వైడ్గా ఎక్స్పాన్షన్ అవుతూ వచ్చింది. అంటే ఇప్పుడు కర్నూలులో కూడా మన కోటా కరికులం ఏదైతే ఉందో, కోటాలో ఏ విధంగా అయితే కరికులం రన్ అవుతుందో ఐఐటి అండ్ నీట్ పరంగా, అదే కరికులం అదే మనకు కర్నూలులో అనేది జరగడం అనేది ఉంది. కాబట్టి అక్- అదే కరికులంతో అక్కడ ఏదైతే బెస్ట్ రిజల్ట్స్ తీశారో అదే రిజల్ట్స్ మన కర్ కర్నూలు నుంచి మన ప్రతి ఒక్క పేరెంట్ సపోర్ట్ తోటి మన స్టూడెంట్స్ అందరికి కూడా సేమ్ అదేవిధంగా ఐఐటి, ఎన్ఐటీస్, నీట్, ఎయిమ్స్ దానిలో సెలెక్ట్ అయ్యే డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీస్లో సెలెక్ట్ అయ్యే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ క్రాక్ చేయడానికి మన బన్సల్ కోటా నుంచి కర్నూలుకి వచ్చింది. Thank you.